లోక్సభ ఎన్నికలు ముగిశాయి. సీఎం అమెరికా టూరు అయిపోయింది. రాజ్యసభ ఎన్నిక పూర్తయింది. ఇక ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలే Congress టార్గెట్. అందుకే ఆపరేషన్ ఆకర్ష్ టూ పాయింట్ జీరోకి స్కెచ్ వేస్తోంది Congress. కారు పార్టీ దాడి రోజు రోజుకి పెరిగిపోతుండటంతో మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వేస్తోంది. వీరు కారు దిగేస్తే అది స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బ అవుతుందన్నది Congress వ్యూహం. దానం నాగేందర్తో పాటు ఇప్పటికే పది మంది కారు పార్టీ ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరారు. ఇంకా పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అవుతోంది. అయితే అంతమంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరేందుకు రెడీగా లేకపోవడంతో రూటు మార్చింది Congress. ఎంతమంది వస్తే అంతమందిని చేర్చుకోవాలని భావిస్తోంది. ఇప్పటికే మరో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. వీళ్లకు రేపో మాపో కండువా కప్పేందుకు రెడీ అవుతున్నారు హస్తం పార్టీ లీడర్లు. వీరితో పాటు మరికొందరితోనూ చర్చలు సాగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఆ ఎమ్మెల్యేలు ఎవరనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో పాటు గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మరో ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది. ఇందులో ముగ్గురిని చేర్చుకునేందుకు హస్తం పార్టీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్. గ్రేటర్ హైదరాబాద్కు చెందిన ఆ ఎమ్మెల్యేపై పలు ఆరోపణలు ఉండటంతో కండువా కప్పాలా వద్దా అని Congress నేతలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జహీరాబాద్, అలంపూర్ ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు అడ్డంకులు ఏర్పడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. మాణిక్రావు చేరికను జహీరాబాద్ నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేసిన చంద్రశేఖర్ వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన స్థానికుడు కాకపోవడంతో పెద్దగా ఇబ్బంది ఉండదని హస్తం పార్టీ పెద్దలు భావిస్తున్నారు. అల్లంపూర్లో మాత్రం మాజీ ఎమ్మెల్యే సంపత్ విజయుడు చేరికపై తీవ్ర అభ్యంతరం తెలుపుతున్నట్లు టాక్.